నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్లానింగ్ సెక్రటరీ సోదరుడు రఘు రఘు వాళ్ళ మిస్సెస్కి ఆరోగ్యం బాగలేక జాండీస్ బాగా ముదిరి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. రఘు ఒక సామాన్య మధ్యతరగతి ఉద్యోగి. ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్తోమత పెద్దగా లేని ఒక మామూలు మధ్యతరగతి ఉద్యోగి. పరిస్థితి తెలుసుకున్నటువంటి నగరపాలక సంస్థ కమిషనర్ గౌరవనీయులు శ్రీ నందన్ సార్ గారు ఎలా చేయాలా, మన కుటుంబ సభ్యుడు మనతో పాటు పనిచేస్తున్నటువంటి ఉద్యోగి, మన వంతు బాధ్యత మనం నిర్వర్తించాలని చెప్పి తన చేతనైంది సహాయం చేయడమే కాకుండా పెద్దల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి అటు నగరపాలక సంస్థ మేయర్గా నేను కావచ్చు, మా కమిషనర్ గారు ఇద్దరం కలిసి ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆల్రెడీ గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళాం. ఎంపీ గారు పార్లమెంటు సమావేశాల దృష్ట్యా ఢిల్లీలో ఉన్న సందర్భంలో వారి సతీమణి కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతుల మీదుగా అత్యవసర పరిస్థితుల దృష్ట్యా ఇవాళ మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం తమ వ్యక్తిగతంగా ఈరోజు సోదరుడు రఘు గారికి అందజేయడం జరిగింది. రఘుతో పాటు అటు ఏదైతే ఈ అంటే రఘుకి రఘు వాళ్ళ శ్రీమతికి ఆరోగ్యం మెరుగుపడేదానికి అటు కమిషనర్ గారితో పాటు మాతో పాటు వీరి అసోసియేషన్ సభ్యులందరూ కూడా జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, నెల్లూరు నగరపాలక సంస్థ జేఏసీ కూడా తమ వంతు పాత్ర పోషిస్తూ ఈరోజు వారి సతీమణి ఆరోగ్యం మెరుగుపడేదానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఆ భగవంతుడి దయ వల్ల వారి శ్రీమతి పూర్తి ఆయురారోగ్యాలతో తిరిగి యథాస్థానానికి వస్తుందని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి Aitha Raghu, ward planning and regulation secretary, వారి యొక్క శ్రీమతి అనారోగ్యం కారణంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చింది. ఆ చివరి దశలో కూడా ఆయన సామాన్య ఉద్యోగి అయినప్పటికీ అందరి యొక్క సహకారంతో మెరుగైనటువంటి వైద్య చికిత్సను అందించడం కోసం చెన్నైలో చేర్చడం జరిగింది. అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయినప్పటి తర్వాత పేషెంట్ గ్రాడ్యువల్గా రికవరీ అవుతూ ఉన్నారు. ఈ క్రమంలో అధిక మొత్తంలో ఖర్చు కావడంతో అటు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరికి తోచినంత వారు సాయం చేస్తున్నారు. కమిషనర్గా నేను, మేయర్గా రూప్ కుమార్ యాదవ్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళిన తర్వాత వెంటనే స్పందించి గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు పార్లమెంటు సమావేశాల కారణంగా అందుబాటులో లేకపోవడం లేకపోవడంతో వారి శ్రీమతి కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మేడం వెంటనే స్పందించి, సార్ నేను ఈరోజు నెల్లూరు వస్తున్నాను, మీరు మేయర్ గారు కలిసి వచ్చినట్లయితే ఆ సంబంధిత ఉద్యోగికి మనం హెల్ప్ చేద్దామని చెప్పారు. వచ్చిన వెంటనే వారు ఈ రోజున ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విషయాన్ని మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అదేవిధంగా ఆనం నారాయణ గారి దృష్టికి, మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను. వారు కూడా వారికి తోచినంత సాయం చేస్తున్నారు. ఈ విధంగా ఒక మున్సిపల్ శాఖ ఉద్యోగికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరియు సచివాలయ సిబ్బంది, ఉద్యోగులు, కార్పొరేషన్ ఉద్యోగులు అందరూ కూడా సహకరించి వారి శ్రీమతి త్వరగా కోలుకునేందుకు అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా సచివాలయ ఎంప్లాయీస్ రఘు గారి యొక్క వైఫ్ గారికి ఎంతో అనారోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితి అయినప్పటికీ సచివాలయం తరపున కూడా కొంత మేము సహకారం చేయడం జరిగింది. సదరు విషయాన్ని గౌరవ కమిషనర్ దృష్టి గారికి తీసుకెళ్లడం జరిగింది. సార్ స్పందించి తక్షణమే మేయర్ సార్ కూడా వారితో మాట్లాడడం జరిగింది. మరి ఆ రకంగా మరి మేయర్ గారు మరి కమిషనర్ గారి యొక్క చొరవతో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే ప్రశాంత్ రెడ్డి మేడం వాళ్ళ యొక్క దాతృత్వంతో మూడు లక్షల రూపాయలు మరి యొక్క ఇంకా ఆమె యొక్క వైద్యం ఇంకా బాగా మెరుగుపడేదానికి వారు సహాయం చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఎంపీ గారికి అలాగే కోవూరు ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి మేడం కూడా thanks చెప్తున్నాం. సచివాలయం సింహపురి జేఏసీ తరపున మేము ధన్యవాదాలు చెప్తున్నాం. కమిషనర్ గారికి, గౌరవ మేయర్ గారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. Thank you.
సచివాలయంలోని ప్లానింగ్ డిపార్ట్మెంట్లోని రఘు వాళ్ళ వైఫ్ గారికి చాలా ఆరోగ్యం ఆరోగ్యం జాండీస్ వల్ల క్షీణించింది. సో దానివల్ల మేము కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము మొదట. ఆ తర్వాత కమిషనర్ సారు చాలా మంచి సహృదయంతో మాకు ఆర్థిక సహాయం చేశారు. ఆ తర్వాత మేయర్ సార్ దగ్గరికి, రూప్ కుమార్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి సార్ చొరవతో ప్రశాంత్ మేడం దగ్గరికి తీసుకెళ్తే ప్రశాంత్ మేడం గారు మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా ఇంకా మరింత మెరుగైన చికిత్స అందించడంలో కూడా మేడం గారు మాట ఇచ్చారు. సో ఈ ఇలాంటి దాతృత్వంతో మా సచివాలయ సంక్షేమాన్ని మేడం గారు కానీ ప్రభాకర్ సార్ కానీ ఇంకా పై పై మెట్టుకి తీసుకెళ్లారు. వీళ్ళందరికీ కమిషనర్ సార్ గారికి, రూప్ కుమార్ రూప్ కుమార్ సార్ గారికి, ప్రశాంత్ మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతాను.